అందరు మంచిగా ఉన్నారా? ఇవాళ నేను ఒక స్నాక్స్ ఐటెం చేసి చూపెడతా మీకు గోధుమ పిండితోని. ఈ స్నాక్స్ ఐటెం పేరు బిస్కెట్లు. బిస్కెట్లు అంటే స్వీటీ కాదు, కారం బిస్కెట్లు చేసి చూపెడతా. అందులో ఏమేం కలుపుడో ఎట్లా చేసుడో నేను చూపెడతా. నేను చూపించినట్టు మీరు చేసుకోండి. పిల్లలకు స్నాక్స్ పెట్టడానికి మంచిగా పనిచేస్తాయి ఇవి. పెద్దవాళ్ళం కూడా మనం ఎప్పుడన్నా టీ తాగినా కూడా రెండు మూడు తినచ్చు. ఇప్పుడు నేను ఎట్లా కలుపుతానో ఎంత పిండో మీకు చూపెడతా. ఇగో ఇది కిలో గోధుమ పిండి, మైదా పిండితో నేను చేస్తలేను, గోధుమ పిండితో చేసి చూపెడతా మీకు. మీరు కూడా పిల్లలకి ఇట్లా చేసి పెట్టుండ్రి. కొనుక్కొచ్చుకునేటి బయట కుర్కురేలు అవి ఆలుగడ్డ చిప్స్ అద్దు. ఈ గోధుమ పిండిలో ఒక కప్పు గో నువ్వులు తీసుకున్నా. ఈ నువ్వులు ఫ్రెష్ నువ్వులే, ఉసుక గిట్ట ఏం లేదు. ఈ నువ్వులు వేయించలే, పచ్చియే నువ్వులు. ఓమ పిరికెడంత వేసిన ఒక రెండు టీ స్పూన్లు అయితే మీకు అందాజకు చెప్తాను, నేను అందాజకి ఎత్తానా, మీరు వేసుకోవాలంటే రెండు టీ స్పూన్లు. కారం కారం ఒక నాలుగు స్పూన్లు ఎత్తా. కారము మీరు పిల్లలు తినేదాన్ని బట్టి వేయండ్రి, మరీ సప్ప కూడా తయారు చేయకుండ్రి పిల్లలను, కొంచెం కారం తినుడు అలవాటు చేయండ్రి. ఒకటి నిండెత్తన్న, రెండు మూడు ఇగో నాలుగు సరిపోతుంది. ఉప్పు ఉప్పు మనం టేస్ట్ చేసి కూడా వేసుకోవచ్చు, ఒకటేసారి బాగా వేయకుండ్రి, ఇసమవుతుంది. ఒకటి, ఇది టీ, ఇది ఈ స్పూన్ కాదు, ఇది వేరే స్పూన్ కాబట్టి మీరు చూసుకుంటే వేయండ్రి. రెండు మూడు, నాకు అందాజ తెలుసు కాబట్టి నేను ఎత్తాను, మీరు పిండిని చూసి వేసుకోండి. నేను అప్పుడప్పుడు చూపిస్తా చూడండి, కలిపినాక నోట్లు వేసుకొని చూడాలని. అట్లనే మీరు కూడా అట్లా చేసుకోండి. మంచి నూనె గొర్రెపు ఆయిల్ ఆయిల్ మస్తు బాగా మంచిగా వేడి పొగలొచ్చేదాకా వేడి చేసిన వేడి నూనె ఇలా పోసుకోవాలి. నేను ఇది ఇంకా కలగలపలేదు, మొత్తం కలిపినాక ఉప్పు కారం మంచిగా మిక్స్ అయినాక నూనె పోస్తా. ఒక రెండు స్పూన్ల జీలకర్ర కలుపుతాను. జీలకర్ర జీర్ణానికి, ఓమ దగ్గు రాకుండా. ఇప్పుడు నేను ఉప్పు చూస్తా, ఇది కలిపినాక కారం అయితే చాలు, చిన్నపిల్లలకు కదా మనం స్నాక్స్ పెట్టడానికి. మనం ఇంట్లో గారెలు కారపూసలు చేసుకున్నట్టు కాదు, కొద్దిగా స్నాక్స్కు తక్కువనే ఉండాలి. ఇంకా మీరు తక్కువ వాడాలంటే ఇంకా తక్కువ వేసుకోండి, మూడు చెంచాలు వేసుకోండి. ఇగో ఇప్పుడు నేను ఇట్లా టేస్ట్ చేయాలని చెప్తా, నేను కూడా చూస్తాను. ఉప్పు పడుతుంది చాలు. ఇప్పుడు నూనె పోస్తా, వేడి నూనె పొంగుతుంది.
నూనె మనం ఎంత నూనె పోసినా మనం డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి నూనె ఏడికి పోదు, ఇంట్లోనే ఉంటుంది. ఒక ఐదు గంటలు పోసుకున్నా కాలుతుంది. చెయ్యి పెడితే ఒక ఇట్లా పొంగు వస్తుంది, వేడి ఉన్నది అంత అట్లా ఉండాలి నూనె. ఇట్లా మంచిగా గంటతోని కలుపుండ్రి. కొద్దిగా చల్లగా అయినాక చేయితోని కలుపుకోవాలి. ఫస్టే చెయ్యి పెట్టిరనుకో చెయ్యి కాలుతుంది. చూసుకోండి, చూసుకొని పని ఎట్లయితే ఎట్లయితుంది అన్నది మీకే ఐడియా వస్తుంది. ఇగో ఇట్లా కలుపుకోవాలి. ముద్దకు మనం పిండి కలిపినాక ఇట్లా ముద్ద రావాలి. ఇప్పుడు ఇందులో ఉన్న నూనె ఆయనతో పోసిన, దాదాపు ఒక ఐదు ఆరు గంటలు పోసిన నేను. మీకు ఎట్లా తెలవాలంటే ఇట్లా ఇట్లా చేస్తే మంచిగా కరకరలాడతాయి బిస్కెట్లు. ముద్ద బిస్కెట్ ఇట్లా రావాలి. ఇప్పుడు నీళ్ళు పోసి కలుపుతా. మీరు నెయ్యి ఉంటే కూడా పోసుకోండి. అందరికీ నెయ్యి అందుబాటులో ఉండకపోవచ్చు అని నేను నూనెతో చూపించిన. ఒకవేళ మీకు నెయ్యి ఉంటే మాత్రం సగం నూనె సగం నెయ్యి కూడా కాగబెట్టి పోసుకోవచ్చు. ఈ పిసుకుడు కూడా మనకు మరీ లూజ్ ఏం అవసరం లేదు, చపాతీ పిండి లాగానే ఇట్లా మన చపాతీ పిండి లాగా మంచిగా పిసికి ఒక్క అరగంట అన్నా పదిహేను నిమిషాలన్నా నానబెట్టుర్రి. ఇట్లా ఈ లే ఈ లెవెల్గా విసుక్కోవాలి పిండి. అయ్యో మన చే సేమ్ చపాతీ పిండి. అయ్యో ఇట్లా ఇంకా నాని కొంచెం మెత్తగా అవుతుంది. ఇప్పుడు నేను మూత పెడతా, అంతే. ఒక పదిహేను నిమిషాలు అరగంట సేపు పక్కకు పెడతా. పిండి నాని. ఒకవేళ మీకు అంత కిలో పిండి పిసకడం రాకపోతే ఇట్లా ముద్దలు చేసుకోరు. ముద్ద ముద్దలు చేసుకొని మంచిగా ఇట్లా మెత్తగా పిసుకోండి. ఇప్పుడు నానినాక కూడా ఇంకొంచెం గట్టిగానే ఉన్నది. నేను ఫస్టే గట్టిగా పిసికినా, ఇంకా కొంచెం నీళ్ళు వేసుకోవచ్చు. నీళ్ళు వేసుకొని కూడా మనం లూజ్ చేసుకోవచ్చు దీన్ని. ఇలా నువ్వులు, ఓమా, జీలకర్ర అవన్నీ కలిసినాయి కాబట్టి కొంచెం గట్టిగానే ఉంటుంది. మనం చేతికి పూరి మంచిగా బిస్కెట్లు కడిగేసేటప్పుడు మంచిగా వచ్చేటట్టు పిసుక్కోవాలి. ఈ సైజులా ఏం లేదు, ఈజీ. మడత రొట్టెలా లాగానే మడత వేసి చేసి రొట్టె లాగానే చేసి చపాతీ లాగానే చేసి కట్ చేస్తే అయిపోతుంది. ఇట్లా పిండి ఒకవేళ మనకు ఆరిపోతుంది, మీరు రెండు రెండు మూడు మూడు ముద్దలు ఇట్లా చేసుకొని ఇదే ప్లేటు ఇట్లా బోర్లిచ్చుకోండి. ప్యాన్ కింద చేస్తాం కదా, కొంచెం ఎట్లయినా ఆరిపోతుంది పిండి. అట్లాంటప్పుడు ప్లేట్ పెట్టుకోండి. ఇప్పుడు నేను చేసి చూపిస్తా. ఇప్పుడు ఇది నేను పోసేది తెల్లగా ఉన్నది, గోధుమ పిండి కాదు, బియ్య పిండి పోసుకుంటానా. మొత్తం ప్యాకెట్ కలిపిన, నేను తీయలేదు, మర్చిపోయినా. అందుకే బియ్య పిండి పోసి చపాతీలాగా లాటిస్తా ఇట్లా.
చేసుకోవచ్చు. నేను అప్పుడప్పుడు గోధుమ పిండి కొంచెమే ఉంటే తీస్తే మళ్ళీ ఒక చ చపాతీ మందం తగ్గుతుందని మొత్తం కలిపి బియ్యం పిండితో కూడా నేను ఇట్లా చపాతీలు చేస్తా. బియ్యం పిండి ఉంటే మనం చపాతీకి వాడుకోవచ్చు. ఆ కొంచెం గోధుమ పిండి మిగిలితే మళ్ళీ దేనికి పనికిరాదు. అదేదో మొత్తం విసుక్కొని ఈ బియ్యం పిండితో లాటించుకుంటే అయిపోతుంది. ఇట్లా చేసినా కదా. ఇప్పుడు మడత రొట్టె ఇట్లా మనం మడత రొట్టె చేసుకున్నట్టే చేసి పిండి నూనెలా రాలుతుంది అని అనుకుంటే ఎట్లయినా రాలుతుంది, ఏం కాదు. వడపోసుకొని ఓ రెండు మూడు సార్లు కూరలకు వాడుకుంటే అయిపోతుంది. కొంచెం నూనె పోసి కాల్చుకోవాలి. అరకిలో చేసుకోండి. కిలో చేసుకున్నాడు వీలు కానోళ్ళు అరకిలో అరకిలో చేసి పెట్టుకోరు పిల్లలకు, మంచిగా ఉంటాయి స్నాక్స్కి అయితే. ఇలా ఏది మనకు ఆరోగ్యానికి హానికరం ఏది లేదు. కాకపోతే అప్పుడు మేము maida పిండి చేసేది, ఇప్పుడు గోధుమ పిండితో చేస్తాను. ఈ మధ్యలో నేను ఎక్కువ గోధుమ పిండితోనే చేస్తాను. మా వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు maida పిండితోనే నాకు నేర్చుకునేటప్పుడు వాళ్ళు అట్లనే చెప్పారు కాబట్టి నేను అట్లనే నేర్చుకున్నా. ఇక దీంతో ఎందుకు ట్రై చేయొద్దని అనుకుని ఇది చేయడం మంచిగా వచ్చిన సంది ఇట్లనే చేస్తాను. ఇంతే, బాగా మందం చేయొద్దు, బాగా పలచగా చేయొద్దు. ముక్కలు ఈజీగా చేసుకోవచ్చు పిల్లలు స్కూల్కి పోయినాక. ఓకే, ఏమన్నా తినబుద్ధి అవుతుంది. ఏం లేనప్పుడు ఏం చేస్తాం, గోధుమ పిండి అయితే ఉంటుంది, చేసుకుంటే అయిపోతుంది. కారం కారం మంచిగా టేస్ట్ టేస్ట్గా. పీటకు తగ్గట్టే ముద్ద పెట్టుకోండి. నేనైతే ఇట్లా చూపిస్తాను. ఇగో వచ్చిన వాళ్ళము ఎట్లయినా చేస్తాం. పాపం రానోళ్ళకు కొంచెం ఫస్ట్ ఫస్ట్ కష్టమే ఉంటుంది, అయినా ఏం కాదు. చేత్తా అంటే చేత్తా అంటే చేయొత్తది, ఏ దానికి భయపడకుండ్రి, బయట కొనుక్కొచ్చి పెట్టకుండ్రి పిల్లలకు. ఇట్లా ఒకటేసారి ఇట్లా అన్నాం అనుకో, కొంచెం నువ్వులు ఉంటాయి, నువ్వులుండి అక్కడక్కడ మనకు చినిగిపోయినట్టు వస్తుంది. నువ్వులు తక్కువ పోసుకోవాలనుకుంటే తక్కువ పోసుకోండి, ఇప్పుడు నేను చెప్పినట్టే పోసుకోవాలనుకుంటే అట్లనే పోసుకోరు, అది మీ ఇష్టం. బాగా ఏం ఎక్కువ పోయలే నేను. ఇగో ఇట్లా కట్ చేసుకోవాలి, అడ్డం పొడుగు అడ్డం పొడుగు బిల్లలు బిల్లలు కట్ చేసుకొని ఒక ప్లేట్లో వేసుకోండి. ఇక ఇట్లా తీసుకొని ప్లేట్లు వేస్తా. ఇట్లా తీసినా ఏం కావు, అతుక్కపోవు. మనం పిండి పోసి లాటిచ్చినాం కదా, ఏం అతుక్కపోవు. కాల్చేటప్పుడు మంచిగా కాల్చుకోవాలి, అవి మంట పెట్టద్దు, నిదానంగా కాల్చుకోవాలి. ఏంది ఇది పూరి లెక్కనే కదా, బాగా మంట పెడితే మాడిపోతాయి.
ఏమంత మందం లేవు. ఇట్లా చేసుకోండి. ఇప్పుడు చపాతీలు చేసి ఇవన్నీ కడిగేసిన, మంచిగా చూడుండ్రి. మడత రొట్టె వేసి చేసిన, రొట్టె చేసి మడతేసిన, సేమ్ చపాతీ లాగానే చేసి కడిగేసిన. మీకు నీళ్లు ఇక్కడ ఎందుకు పెట్టుకున్నా అని చెప్పలేదు మీకు. ఒకవేళ పిండి మనకు ఆరిపోయినట్టు అయితే మీరు మూత పెట్టుకోకపోతే ఇప్పుడు నువ్వులు ఆ పీల్చుకున్నట్టు అవుతుంది. నువ్వు నీళ్ళు ఇంట్లో తేమ ఆరిపోయినట్టు అయినప్పుడు ఇగో ఇట్లా తీసుకొని ఇట్లా విసుక్కోండి. మీకు చెయ్యికి హార్డ్ కాకుండా ఉంటుంది. చపాతీ చేస్తా అంటే హార్డ్గా చపాతీ రాకుండా కష్టం కాకుండా ఉంటుంది. ఇట్లా లూజ్ ఉంటుంది అన్నట్టు ఇట్లా అంతే. ఇది ఒక చిట్కా లాగా పిండి గట్టిగా అయితే ఇట్లా నీళ్ళు అద్దుకోండి, ముద్ద ముద్ద కల్లా ఇట్లా అద్దుకోని, లేకపోతే ఒకటే ముద్దకు ఇట్లా అనుకొని ఇట్లా విసుక్కొని పెట్టుకోండి. మీరు దీని మీద మూత పెట్టినా కానీ ఓసారి గట్టిగా ఉంటుంది. అట్లాంటప్పుడు ఇట్లా నీళ్లు దగ్గరే పెట్టుకొని చేసుకోండి. ఇది కష్టంగా వస్తుంది, అయ్యో ఇది కుదరలేదు, ఈ ఆంటీ చెప్పింది ఇది సక్సెస్ కాలేదని అనుకోవద్దు. నేను మీకు మంచిగానే చెప్తానా, నేర్చుకున్నాడు మీ చాయిస్ రానోళ్ళు. ఇప్పుడు చేసుడు అయింది కదా, కాల్స్తా. కాల్సి మీకు ఎట్లా వచ్చినాయో నేను చూపెడతా. ఆయిల్ పోసిన వేడైతుంది, నూనె కాలిందో లేదో చెక్ చేస్తా. కాలింది, సిమ్ముకు పెట్టిన, బాగా వేడైంది కాబట్టి మీరు నూనె వేడైనాక సిమ్ముకు పెట్టుకొని ఇవి బిస్కెట్లు వేయండి. నూనెలో పట్టే అన్ని వేయండి. ఆంటీ ఫ్రెష్ నూనె పోయలేదని అనుకునేరు, ఆల్రెడీ ఒక వాయి వేసి పెట్టిన పక్కకు. ఇవి కూడా అయినాక మొత్తం చూపిద్దామని ఆపిన. ఇప్పుడు కొంచెం స్టవ్ పెంచుకోవాలి, కొంచెం స్టవ్ పెంచుకోండి. వేసినాక పొంగాలి కదా, అట్లా అని అట్లనే ఊకోవద్దు, ఊకే తిప్పుకుంటూనే ఉండాలి. మంచిగా నూనె తీసినాక కూడా ఒక నిమిషం వేడి కావాలి నూనె, మంచిగా పొంగుతాయి. ఇట్లా తీయంగానే అట్లా వేయద్దు, మంచిగా గుర్తు పెట్టుకోండి. ఇక ఈ ఇట్లా కొంచెం ఈ కలర్కి వచ్చినాక తీయండి. కాలినాయి ఇప్పుడు ఇవి, మరీ ఎర్రగా వచ్చినాక తీయకుండ్రి, ఇవి చల్లగా అయినాక ఎరుపు కలర్కి వస్తాయి. పత మొత్తానికే ఎర్రగా అయ్యేటట్టు నూనెలు ఉంచద్దు, ఎప్పుడైనా గుర్తు పెట్టుకోండి. ఇవి కూడా పూరీల లాగానే కదా, తెల్లగా ఉన్నప్పుడే తీయాలి, కాలాలే ప్లస్ తెల్లగా ఉండాలి. మీరు ఊకే తిప్పుకుంటూ ఉండాలి, అని లేచి అట్లనే చూడద్దు. చల్లగా అయినాక మీకు కలర్ కత్తాయి. ఫస్టే కలర్ రావాలని చూస్తే మాత్రం ఎర్రగా అవుతాయి. నేను కొన్ని కొన్ని చిట్కాలు కూడా మీకు చెప్తాన్నా, మరి మన ఇంట్లో చేసుకున్నట్టే చూపెడతాన్నా మీకు. ఇక మీరు నేర్చుకునుడే ఆలస్యం. మా ఇంట్లో చేసుకున్నట్టే మీకు చెప్తాను, మా ఇంట్లోనే ఇక మా ఇంట్లో మాకే చెప్తానా, మీకు చూపిస్తానా. ఇక గిట్లనే కట్ చేసుడు మీకు చూపించిన, పిండి కలుపుడు చూపించిన, అందులో ఏమేమి వేసుడో చూపించిన. ఇక అవి మీరు పిండి గట్టిగా అయితే నీళ్ళ పదన పెట్టుకొని కొంచెం మెత్తగా చేసుకోండి. ఫ్యాన్ కడుపుకుంటే మాత్రం ఏదైనా గిన్నె బోర్లు ఇచ్చుకోండి. చపాతీ లాగా ఇంత ముద్ద పెట్టుకొని మన పీటకు తగ్గట్టు చేసుకొని దాన్ని ఒకసారి మడత రొట్టె లాగా వేసి మళ్ళీ చపాతీ లాటించి మీకు ఇష్టమైన షేప్లో కట్ చేసుకోండి. ఇవన్నీ అయినాక ఒకసారి మీకు మొత్తం చూపిస్తా. ఇప్పటికైతే ఇట్లా అవుతాయి ఇవి కిలో పిండి.
ఇట్లా అవుతుంది చూసిండ్రు కదా, మైదా మన గోధుమ పిండికి మైదా పిండికి తేడా. ఇవి చూస్తే మీకు ఇట్లా కనబడుతున్నాయి, కళ్ళకి ఇంపుగా కనబడాయి కానీ ఆరోగ్యానికి మంచిది. గోధుమ పిండి కాబట్టి హెల్త్కి మంచిది. అదే మైదా పిండితో చేసినాం అనుకో తెల్లగా నిగనిగలాడతాయి, అదంతా మన ఆరోగ్యానికి ఏం మంచిది కాదు కదా. ఇట్లా చేసుకోండి, మంచిగా ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి వారికి నేర్పించండి.